జై శ్రీమన్నారాయణ. Mana Balaji ప్రేక్షకులందరికీ నమస్కారం. నరసింహ నరసింహ నరసింహ. మీ అందరూ కూడా సంతోషంగా ఉండాలి అనేసి amavasya రోజునాడు ఉదయం మనం పితృదేవతల కోసం ఏమి ఇవ్వాలి అన్నది నేను చెప్పాను. ఇప్పుడు వచ్చేటప్పటికి ఈ వీడియో ఏంటంటే సాయంత్రం మాటలు మనం పూజ అంటే అమ్మవారిని స్వామివారిని ఎలా ఆరాధించాలి, ఏ రకంగా ఇంకెక్కడతోటి మనకున్న కొన్ని కొన్ని కష్టాల దూరం చేసుకుని సుఖవంతమైన జీవితాన్ని అనుభవించాలన్నది నేను చెప్తాను. అలాగే మీకు వచ్చేటప్పటికి అమ్మ హైదరాబాద్ ఎప్పుడు వస్తారమ్మా అంటున్నారు. నేను 9వ నెలలో వద్దాం అనుకున్నానమ్మా, కానీ అవ్వలేదు నాకు. కాబట్టి రేపు 10వ నెలలో ఖచ్చితంగా నేను వస్తాను. అలాగే మీకు పూజకు సంబంధించి రేపు వచ్చే ఆశ్వీజ మాసంలో బ్రహ్మోత్సవాలకి అలాగే నవరాత్రులకి ఏం కావాలనుకున్నా సరే వాళ్ళ దగ్గర తెప్పించుకోండి. కుంకుమ పసుపు నిండుగా ఉండాలి. అలాగే ప్రతిరోజు కూడా ధూపం వేసుకోవాలి. ఉదయం సాయంత్రం మనం ఇటు వెంకటేశ్వర స్వామిని నిలబెట్టినా అటు అమ్మని నిలబెట్టినా ధూపం వేసుకోవాలి. కాబట్టి ధూపం తెప్పించుకోండి. నిండుగా ఇంట్లో ఉండాలన్నమాట. ప్రసాదాలకి వీటికి అన్నిటికీ కూడా కొరత లేకుండా అన్నీ తెప్పించుకోండి. సరే, సాయంత్రం ఏం చెయ్యాలి అని అంటే కంపల్సరిగా మనం అభిషేకం చేస్తుంటాం. అలాగే చాలామంది అన్నారు, అమ్మ అభిషేకం చేసిన తర్వాత అమావాస్యకు అభిషేకం చేసిన జలం ఇంట్లో జిమ్మినా అలాగే పౌర్ణమికి జిమ్మినా కూడా ఇంట్లో నిజంగా మీరు అన్నట్టుగానే మా ఇల్లు అంచెలంచెలుగా అంచెలంచెలుగా ఎదుగుతూనే ఉందమ్మా అనేసి చెప్తున్నారు. అది నిజంగా నేను చెప్పిన మీరు భక్తితోటి ప్రేమతోటి చేసుకుంటున్నారు కాబట్టి ఆ భగవంతుడు అనుగ్రహాన్ని మీరు పొందగలుగుతున్నారు. సరే, ఎవ్వరు ఏమైనా సరే భగవంతుడి దయ వల్ల మనం అందరం చల్లగా ఉండాలండి. బాధ అనేది అనుభవించకుండా కొద్దో గొప్ప సంతోషంగా ఉండాలని కోరుకుంటూ సాయంత్రం ఏం చేయాలంటే పిండి దీపం పెట్టాలండి కంపల్సరీగా. ప్రతి ఒక్కళ్ళు amavasya పూజ చేసేవాళ్ళు రేపు వచ్చే 21/9/2025 ఆదివారం సాయంత్రం పిండి దీపం పెట్టాలి. పిండి దీపానికి కావాల్సిన ఏంటి అంటే మీకు ప్రొద్దుట మాటలైనా లేదంటే ముందు రోజునాడైనా అన్నన్ని బియ్యం నానబెట్టేయండి. నానబెట్టిన తర్వాత సాయంత్రం మాటలు ఆదివారం సాయంత్రం అంటే సాయంత్రం 3 ఆ టైం కల్లా చక్కగా బియ్యాన్ని కడిగేసేసి ఏదైనా క్లాత్ మీద ఆరబోయండి. అయితే దీని గురించి నేను ఎన్నోసార్లు చెప్తున్నా, కానీ దాన్ని మార్చి తిప్పి తిప్పి ఇలా ఇలా చెప్తూ చేస్తుంటే అంటే వాళ్ళు చెప్పారని వీళ్ళు చెప్పారని కొంతమంది చేసి నాకు మళ్ళీ మెసేజ్లు పెట్టి అమ్మ ఎలా పిండి దీపం పెట్టొచ్చు అని అంటున్నారు. అలా కాదు, మీకు అంతకు ముందు నేను చెప్పాను, ఇప్పుడు కూడా నేను చెప్తున్నాను. ఇప్పుడు అయితే పర్టిక్యులర్గా నేను చెప్పినట్టుగానే చేసుకోండి మీరు. అయితే ఈ బియ్యం ఉన్నాయి కదా, ఈ బియ్యాన్ని శుభ్రంగా ఆరబోసేసిన తర్వాత సాయంత్రం పిండి దీపం కోసం అనేసి దీన్ని రోట్లో వేసైనా దంచండి. లేదు మిక్సీ పట్టుకుంటామమ్మా అంటే మిక్సీ అయినా పట్టుకోండి. పట్టుకున్న తర్వాత అది మెత్తటి పిండి అయిన తర్వాత అందులో అంతంత బెల్లం ముక్క వేయండి. వేసేటప్పుడు కూడా స్వామి అమ్మ నేను ఈ రోజున నీకు నేను పిండి దీపం పెడుతున్నాను, నా కష్టాలన్నింటినీ గట్టెక్కించమ్మా, మేము సుఖంగా సంతోషంగా ఆనందంగా ఉండటానికి ఏం కావాలో అవి ఇవ్వు తల్లి, అన్నీ నీకు తెలుసమ్మా అనేసి అనుకుంటూ ఎక్కువ మాట్లాడుకోకుండా చక్కగా అంతంత బెల్లం వేయండి. బెల్లం వేసి మెత్తగా కలిపేయండి. కలిపేసి ఇన్నన్ని నల్ల నువ్వులు తీసుకోండి. నేను చెప్పింది కరెక్టే, నల్ల నువ్వులు, తెల్ల నువ్వులు కాదు. తీసుకుని దాన్ని ఏదైనా సన్నికాయల్లో వేసి మెత్తగా నూరండి. ఆ నూరిన దాన్ని కూడా ఇందులో వేసి కలిపేయండి. కలిపేసి మీకు నేను పాలు కానీ ఏమీ చెప్పట్లేదు, కేవలం అన్నన్ని నీళ్ళు చుక్కలు పోసి కొంచెం గట్టిగా కలపండి. కలిపి ఒక ముద్ద కింద చేసుకుని దాన్ని లోనికి ఇలా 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 వత్తండి. వత్తారనుకోండి చక్కగా నైస్గా నీట్గా ఒక ప్రమిదలాగా తయారవుతుంది. దానికి ఏం చేస్తారంటే చక్కగా చుట్టూ వచ్చేటప్పటికి మీరు గంధంతో కానీ లేదంటే కనుక పసుపుతో కానీ పెట్టండి. మధ్యలో వచ్చేటప్పటికి చక్కగా ఇలాగా కుంకుమతో పెట్టుకోండి. ఇంకొకటి గుర్తుంచుకోండి, నల్ల నువ్వులు వేసి దీపం పెట్టమన్నది కేవలం ఈ అమావాస్య కోసం, ఇంకెప్పుడు మళ్ళీ మీరు చేయకండి. ఓకే, ఇది చేసిన తర్వాత దీన్ని చక్కగా దిద్దుకుని ఒక పక్కన పెట్టుకుని ఇందులో నువ్వుల నూనె పొయ్యాలి. మళ్ళీ కొబ్బరి నూనె ఈ నూనె ఏం కాదు, నువ్వుల నూనె పోసి చక్కగా ఒత్తులు కొంచెం ఒత్తు మందంగా ఉన్న ఒత్తు తీసుకుని అందులో వేసుకుని పక్కన పెట్టుకోండి. అలాగే మనకి ప్రతి ఒక్కళ్ళకి తెలుసు ఏంటి, అమావాస్యకి అభిషేకం చేసి మీకు ఇక్కడికి వచ్చేటప్పటికి నల్ల నువ్వులు కానీ నువ్వుల నూనె కానీ ముందు శనివారం వచ్చింది, ఆ ముందు శుక్రవారం కొనుక్కోండి తప్ప ఆ రోజుకు ఆ రోజు కొనకండి, ఇంట్లో ఉంటే మరీ మంచిది. సరే, మనం అందరం అభిషేకం చేసుకుంటాం కదా, ఈ అభిషేకం చేసుకుంటానికి జలం తయారు చేసుకుంటాం కూడా మీకు తెలుసు కాబట్టి చక్కగా ఫస్టే స్వామిని అమ్మని క్లీన్గా శుభ్రంగా తుడిచేసుకుని ఒక అదేంటి తమలపాకు మీద పెట్టుకుని అప్పుడు మీరు అభిషేకం చేసుకోండి. ఈ అభిషేకం చేసుకునే ముందు విశ్వక్షేణుల వారిని కానీ లేదంటే గణేశుడిని కానీ, గణేశుడు 16 నామాలైనా లేదంటే విశ్వక్షేణుల వారిని కానీ తలుచుకుని, నాయన ఈ అమావాస్యకి లక్ష్మీనారాయణలే నేను ఇలాగ ఆరాధిస్తున్నాను కాబట్టి మేము సుఖంగా సంతోషంగా ఆనందంగా ఉండాలని కోరుకుని మీరు ఏం చేస్తారంటే ఇక్కడ ఈ తల్లికి కానీ స్వామికి కానీ మీ ఇష్టం, లక్ష్మీ అష్టోత్తరంతో అయినా చేసుకోవచ్చు, లేదంటే వెంకటేశ్వర స్వామి అష్టోత్తరంతో అయినా సరే ఈ నీళ్లతోటి చక్కగా అభిషేకం చేసుకోండి. చేసుకున్నాక శుభ్రంగా తుడిచేసుకుని చామంతి పువ్వులు తెచ్చుకోండి. మళ్ళీ ఒక పళ్ళెంలో మళ్ళీ తమలపాకు వేసి ఈయనకి గంధం కుంకుమ పెట్టి అక్కడ పెట్టుకుని చామంతి పువ్వులతోటి అష్టోత్తరం చేసుకోండి. చేసుకునే ముందు చక్కగా వీటిలన్నిటి ముందు దీపం పెట్టుకోండి. ఈ పిండి దీపంతో పాటు మీ ఇష్టం, మీరు ఎన్ని దీపాలైనా పెట్టుకోవచ్చు, కానీ పిండి దీపం ప్రధానం.
ప్రధానంగా పిండి దీపం పెట్టుకోండి. పెట్టుకుంటారు కదా, పెట్టుకున్న తర్వాత లక్ష్మీ అష్టోత్తరమైన వెంకటేశ్వర స్వామి అష్టోత్తరమైన చామంతి పువ్వులతో చేసుకోండి. ఇక్కడికి అయిపోతుంది. ప్రసాదం ఏం పెట్టాలి? చలివిడి పెట్టాలి. అంటే పచ్చి చలివిడే పెట్టాలి. మీరు పచ్చి చలివిడి అంటే మీరు పిండి చేశారు కదా, పిండి దీపం పెట్టారు కదా, అలాంటి దాంట్లోనే అందులోనే అంతంత బెల్లం వేసి మెత్తగా కలిపితే అది పచ్చి చలివిడి అవుతుంది. తర్వాత పానకం పెట్టాలి. పానకంలో అదేంటి బాగా పెట్టేయమని అంటలేదు, ఇంతైనా చిన్న గ్లాసుడు పానకం, తర్వాత వడపప్పు, తర్వాత చలివిడి, తర్వాత 2 కొబ్బరికాయలు, తర్వాత అరటిపళ్ళు, వీటిలన్నిటిని కూడా నివేదన చేయండి. ఇవన్నీ అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. మీకు ఇక్కడ నుంచి తెల్లవారితే ఆశ్వీజ మాసం మొదలు, శరన్నవరాత్రులు మొదలు. శరన్నవరాత్రుల్లోనంటండి భగవంతుడు చాలా, అంటే భగవంతుడు అంటే ఒకటి గుర్తుంచుకోండి, అటు శివయ్యనే కాదు, ఇటు విష్ణుమూర్తి అనే కాదు, ఇటు అమ్మనే కాదు, మొత్తం భగవంతుడు ముక్కోటి దేవతలు కూడా చాలా ప్రశాంతంగా, సంతోషంగా, ఆనందంగా ఉంటారంట. ఎవరైనా సరే శరత్కాలంలో జపం చేసిన మంత్రం కానీ లేదంటే ఏదైనా పారాయణం చేస్తే ప్రశాంతంగా హాయిగా ఉండి మన ఒంటికిని ప్లస్ మనకి కూడా ప్రశాంతతనిస్తుందంట ఆ మంత్రం. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఇక్కడ నుంచి మన జీవితంలో కూడా ఆ శరత్కాలంలో ఉండే ఆ వెన్నెల కానీ ఆ చల్లదనం కానీ అన్నీ మన జీవితంలోకి రావాలని కోరుకుంటూ చక్కగా చెయ్యండి. అందుగురించే ఈ లక్ష్మీదేవికి ఇష్టమైన చలివిడి, వడపప్పు, పానకం, అరటిపళ్ళు ఇవన్నీ నివేదన చేయమంటున్నాను. ఇవన్నీ స్వామివారికి అమ్మవారికి నివేదన చేసేయండి. చేసేసిన తర్వాత మీరు అవన్నీ అలా వదిలేస్తారు కదా, పిండి దీపం వచ్చేటప్పటికి తెల్లారి మీరు పట్టుకెళ్ళి ఎక్కడైనా సరే ఆవుకు పెట్టేయండి. తర్వాత ఇంకొకటి ఏంటంటే ఈ చామంతి పువ్వులు ఉన్నాయి కదా, చామంతి పువ్వులు ఎమ్మటే మీరు గంగలో కలపడం వీటిలో కలపకుండా చక్కగా ఒక పళ్ళెంలోనే ఎందులోనో నీళ్లు పోసి ఇవన్నీ అందులో వేసేసి మీరు హాల్లో కానీ ఎక్కడైనా ప్లేట్లు అలా వదిలేయండి. అవి ఒక 2 రోజులు 3 రోజులు ఉండనివ్వండి. వాడిపోయేదాకా ఉన్న తర్వాత మీరు తీసుకెళ్ళి అప్పుడు గంగలో కానీ ఏ మొక్కల్లో కానీ వేసేయండి. తర్వాత ఇంకొకటి ఏంటంటే ఇక్కడ వీటితో పాటు శనగలు, పచ్చి శనగలు కూడా నానబెట్టి ముందు రోజున ఉదయం అయినా ముందు రోజునైనా నానబెట్టి పచ్చి శనగలు కూడా అమ్మవారికి నివేదన కింద పెట్టండి. ఇలా చేసి చూడండి, రేపు ఆశ్వీజ మాసం నుంచి మీ జీవితమే మారిపోతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఎవరైనానండి ఆర్థిక ఇబ్బందుల్లోంచి బయటకు రావాలి. మనకి చిన్న చితగా కొన్ని కొన్ని కోరికలు ఉంటాయి, ఆ కోరికలన్నింటినీ కూడా భగవంతుడు తీరుస్తాడు. సరే, తెల్లవారితే మనకి శరన్నవరాత్రులు కాబట్టి అమ్మని ఎలా ఆరాధించుకోవాలి, స్వామిని ఎలా ఆరాధించుకోవాలి అనేది మీకు నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఎలా చేస్తారు అంటే, ఎలా చేసుకుంటారు అని అంటే చాలా ఆనందంగా సంతోషంగా చేసుకోండి. ఓకేనా? ప్రతి ఒక్కళ్ళు సుఖంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ.